అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఈ వైకుంఠ ఏకాదశి చాలా బాగా విశేషంగా జరుపుకుంటాము. అలాగే ఉత్తర ద్వార దర్శనం అని చెప్పి ఈ పూట స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాము. నారాయణుణ్ణి ఉత్తర ద్వార దర్శనం దేనికి చేసుకుంటాము అని అంటే, చాతుర్యమాస దీక్ష 4 నెలలు, అలాగే తర్వాత ఒక 2 నెలలు ఆయన ఈ 4 నెలలు యోగా నిద్రలో ఉంటారు శ్రీ మహావిష్ణువు. ఈ పూట స్వామివారి ఆయన కనులు తెరుస్తారు. తెరిచేటప్పుడు ఆయన దృష్టిలో అందరూ ఎదురుగా ఉండి ఆయన దృష్టిలో పడాలి, ఆయన దృష్టి సోకాలి, మాకు సకల శుభాలు కలగాలి అని చెప్పి దేవతలందరూ కూడా ఆయన్ని వైకుంఠానికి వచ్చి ఈ వేళటి రోజున దర్శనం చేసుకుంటారు బ్రాహ్మీ ముహూర్త సమయంలో. దానినే వైకుంఠ ఏకాదశిగా మనం ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటున్నాము. అలా అది ఆచారంగా జరుగుతూ వస్తుంది. అయితే ప్రతిరోజు కూడా నియమంగా బ్రాహ్మీ ముహూర్తంలో స్వామివారికి దర్శనం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అందుకే మనకి అప్పుడు ఆ సమయం కూడా, బ్రాహ్మీ ముహూర్త సమయం అనేది కూడా దేవతలకి సంబంధించిన సమయం అంతా కూడా ఆ దేవతలకు సంబంధించిన వైబ్రేషనే మొత్తం మనకి ప్రకృతిలో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవండి, దేవత ఆరాధన చేయండి, ప్రకృతి మొత్తం కూడా మంచి వైబ్రేషన్తో ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలి అనుకునేవాళ్ళు, సక్సెస్ అవ్వాలనుకునేవాళ్ళు, మీ లక్ష్యాన్ని చేరుకోవాలి అనుకునేవాళ్ళు, ఇది ఎవ్వరు కాదనరు కదా. ప్రతి ఒక్కరికి లక్ష్యం ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఆరోగ్యం కావాలి, ప్రతి ఒక్కరికి సక్సెస్ కావాలి. కాబట్టి అందరం కూడా బ్రాహ్మీ ముహూర్తంలో లెగవడం ఒక వైకుంఠ ఏకాదశి రోజే కాకుండా ప్రతి నిత్యం ఆ సమయానికల్లా చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకొని స్వామివారి దగ్గర కూర్చొని చక్కగా ఒక 10 నిమిషాలు ధ్యానం చేసుకోవడం, కుదిరిన వాళ్ళు ఖచ్చితంగా కూడా యోగ సాధన చేయడం చక్కగా అలవాటు చేసుకోవాలి అందరూ కూడా. యోగ సాధన ఎందుకు మంచిది యోగా అంటున్నారు ఇప్పుడు. యోగ సాధన అనేది మన ప్రతి నాడులు శుద్ధి జరగడం, అలాగే మన ప్రతి అవయవాలు కూడా చక్కగా తేజస్సుగా తేజోమయంతో ఉండడం. అందుకే ఋషులందరూ కూడా ఎప్పుడూ యోగ సాధనలో ఉంటారు. మహాత్ములు, యోగులు, పుణ్యపురుషులు, సిద్ధులు ప్రతి ఒక్కరూ కూడా యోగ సాధన చేసేది దానికోసమే. యోగా అనే పేరు ఇవాళ మనం పెట్టుకున్నాం, అదేం ప్యాషన్ కాదు. యోగ సాధన చేయడం వలన చాలా శక్తి, చాలా చాలా శక్తి ఉంటుంది.
అది చెప్పడానికి వీలు కాదు. మన ఒంట్లో కానీ, మన ఆరోగ్యంలో కానీ, మన ముఖంలో కానీ చాలా తేడాలు వస్తాయి, చాలా తేజస్సు ఉంటుంది. కనీసం ఒక్క పావు గంట చక్కగా అలా ఆ బ్రాహ్మీ ముహూర్తంలో కూర్చొని ఒక పావు గంట సాధన చేసుకొని మీకు ఇష్టమైన దైవాన్ని, మీకు ఇంకా కుదిరితే మీ గురువుల ద్వారా చక్కగా, ఎవరైతే వైదిక మార్గం, మళ్ళీ చెప్తున్నాం, ఎవరైతే వైదిక మార్గంలో ఉంటూ వేదంలో ఏదైతే చెప్పబడిందో వేదాధ్యయనం చేసి అదే ఆచారంతో వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళ అగ్నిహోత్రంతో వాళ్ళు చక్కగా మడిగా ఆచారంతో వాళ్ళు అనుష్ఠానం చేస్తారో వాళ్ళు మాత్రమే గురువులు. ఆచరించి చూపించి మనకి ఆచరణ చూపించే మార్గం చేసే వాళ్ళు మాత్రమే మనకు గురువులు అవుతారు. అటువంటి గురువుల ద్వారా చక్కగా మీరు కూడా మార్గదర్శనం చేయించుకొని గురువు ద్వారా మంత్రోపదేశం తీసుకొని దాని ద్వారా మీరు చక్కగా యోగ సాధన చేస్తూ ప్రతి నిత్యం ఆ వైకుంఠ నాథుణ్ణి మీరు దర్శించుకుంటూ మీ మనసులో చక్కగా నిక్షిప్తం చేసుకొని ఆ స్వామిని ఆరాధన చేస్తూ ప్రతి సెకండు కూడా మనం పొందాల్సిన యోగాల గురించి అలాగే మన క్షేమాల గురించి చూసుకోవడానికి ఆ పరంధాముడైన ఆ వైకుంఠనాథుడు ఎప్పుడూ మనకు తోడుగా ఉంటాడు. మన లక్ష్య సాధనకి ముందు మన యోగ సాధన ముఖ్యంగా అవసరమవుతుంది. ఏదైతే ఎవరైతే గురువు ద్వారా ఆ మంత్రాన్ని ఉపదేశం పొంది దానితో మీరు యోగ సాధన చేస్తే ఖచ్చితంగా చక్కటి సిద్ధిని పొందుతారు. మంచి ఆరోగ్యంతో పాటు గొప్ప తేజస్సు కూడా ఉంటుంది. ఇంకా లోకానికి మీరు నాలుగు మంచి పనులు చేయగలుగుతారు. కుదిరితే అందరూ తప్పకుండా దీన్ని ఆచరిస్తారని ఈ వైకుంఠ ఏకాదశి నాడు మీతో పంచుకోవాలని చెప్పడం జరిగింది. స్వస్తి.